Hi friends, welcome back. New stock అయితే వచ్చేసిందండి. ఫ్రెష్ అరైవల్స్ ఇవి వచ్చేసి మనకి చాలా బ్యూటిఫుల్గా ఉన్న జార్జెట్ అండి క్లాత్ వచ్చేసి మనకి. అండ్ ఇదంతా కూడా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ అనమాట, ఫాయిల్ ప్రింట్ కాదు. చాలా సూపర్గా ఉంటాయండి. మంచి బొటిక్ స్టైల్ శారీస్ అనమాట. ఫుల్గా ట్రెండింగ్లోకి వెళ్ళిపోతాయి ఇవి, మనకి ట్రెండ్ సెట్ చేస్తాయి అనమాట ఈ శారీస్. సో మీకు ఇప్పుడే కావాలంటే ఆర్డర్ చేసుకోండి. బ్లౌజ్ కూడా విస్కాస్ జార్జెట్ వస్తుందండి. చాలా మంచి క్వాలిటీతో ఉంది బ్లౌజ్ అయితే. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. మంచి బొటిక్ స్టైల్ సిరీస్ అనమాట. ప్రైస్ వచ్చేసి only thousand fifty plus shipping. Colours వచ్చేసి ఓన్లీ త్రీ మాత్రమే అవైలబిలిటీలో ఉంటాయి మనకి. Maroon red and purple and ఇంకోటి వచ్చేసి బ్లాక్ వస్తుంది అనమాట ఫ్లవర్కి. సో ఇవైతే అవైలబిలిటీలో ఉన్నాయి. స్టాక్ అయితే రెడీగా ఉందండి. మీకు సింగిల్ కావాలంటే సింగిల్, అలాగే బల్క్ కావాలంటే బల్క్ ప్రొవైడ్ చేస్తాము. మీకు ఎవరికైనా కావాలంటే కనుక త్రూ వాట్సాప్ మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మన ఛానల్ని విజిట్ చేసి ఒక్కసారి ఛానల్లో ఉన్న కలెక్షన్ చూడండి. మంచి మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్కి అయితే తీసుకొచ్చాము. సో చూసి మీరు ఆర్డర్ చేసుకోండి. అండ్ త్వరలో లైవ్ కూడా చేస్తామండి. సో స్టే ట్యూన్గా ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలంటే మేము పంపించేస్తాము. ప్రీ బుకింగ్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. సో ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. Thanks for watching.